కాంగ్రెస్ పార్టీతోనే డివిజన్ అభివృద్ధి సాధ్యమని పదకొండవ డివిజన్ కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్ అభ్యర్థి దండంపల్లి నాగజ్యోతి పరశురాం తెలిపారు. తనను గెలిపిస్తే మంత్రి కోమటిరెడ్డి సహకారంతో డివిజన్ సమగ్ర అభివృద్ధికి కృషి చేస్తానని హామీ ఇచ్చారు. పదకొండవ డివిజన్ కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్ అభ్యర్థి దండంపల్లి నాగజ్యోతి పరశురాం ఆదివారం డివిజన్ పరిధిలోని మామిళ్లగూడెం అర్బన్ కాలనీలలో ఎన్నికల ప్రచారం నిర్వహించి ఇంటింటికి వెళ్లి ఓట్లు అభ్యర్థించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీతోనే డివిజన్ అభివృద్ధి సాధ్యమని, తనను గెలిపిస్తే మంత్రి కోమటిరెడ్డి సహకారంతో డివిజన్ సమగ్ర అభివృద్ధికి కృషి చేస్తానని హామీ ఇచ్చారు. డివిజన్ అభివృద్ధి కోసం ప్రజలు తనను ఆశీర్వదించి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో దండంపల్లి వెంకన్న, పజ్జూరి సైదులిగౌడ్, విజయ్, శివ, సాయిలు, గుజ్జుల జనార్దన్ రెడ్డి, కంచరకుంట్ల వెంకటరెడ్డి, పరమేష్, దాసరి శంకర్, నరసింహ, అశోక్, శేఖర్, కిరణ్, సాయి, జానీ, మహేష్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
లోకేష్ చెప్పు.
నేను నువ్వు ఏ పనైనా ఏదైనా నీకు అందుబాటులో ఉంటా ఖచ్చితంగా. ఎలక్షన్ అయిపోయినా భాస్కర్ కూడా సార్ కాడ తీసుకుపోయి చేపిస్తా, సార్ కాడ తీసుకుపోయి నీకు ఖచ్చితంగా చేస్తా. సరే.
మొన్న చెప్పంగానే
దాని గురించి చెప్పు నువ్వు.
ఇటు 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 ఇటు
ప్రచారం.
కంపల్సరీ
సార్ సహకారం ఉంది. మన సార్ గెలిచినాక రోడ్లు వేయించినాం, స్తంభాలు వేయించిన, లైట్లు వేయించిన, చాలా పనులు ఉన్నాయి.
ఏదైనా అడిగి
అవి ఖచ్చితంగా చేస్తాను.
షాప్ కాడికి వచ్చే పది మందికి కాదు, ఎంతమంది కూడా అంతమంది చెప్పాలి.
ఎంతమంది చెప్పండి మన వాళ్ళందరికీ చెప్పండి.
అంతమంది చెప్తా, మా ఎన్ని ఓట్లు ఉన్నాయి అన్ని ఓట్లు మీరే.
అయిపోయి మనం
పైన గవర్నమెంట్
మర్చిపోకుండా
మీటింగ్ రారా?
తెలియ
అమ్మా
ఒక్కసారమ్మా.
సార్ ఉండు, మనకు సార్ సహకారం ఉంది, ప్రభుత్వం ఉంది.
మనకు సారుండు, అధికార పార్టీ, మన అధికార పార్టీ మనకు ఎప్పుడంటే అప్పుడు పనులు అధికార అందుబాటులో ఉంటాం మేము ట్వంటీ ఫోర్ అవర్స్ మీకు అందుబాటులో.
మీకు ప్రతి పనికి మేము అందుబాటులో ఉంటాం ఏదైనా. సార్ సహకారం ఉంది, గవర్నమెంట్ ఉంది.
సార్ సహకారం ఉంది మనకు, సార్ ఎప్పుడైనా అందుబాటులో ఉంటారు.
ఆరు పథకాలలో అన్ని అన్ని హామీలు నెరవేరుస్తున్నాయి. చూడండి ఒక్కసారి.
చేయి గుర్తుకు ఓటేసి గెలిపియండి.
రేషన్ కార్డులు ఉన్నాయా? వచ్చినాయా మీకు రేషన్ కార్డులు అన్నీ? బియ్యం వస్తున్నాయా? సన్న బియ్యం?
చేయి గుర్తు వస్తారు. చేయి గుర్తు గుర్తు పెట్టుకొని చేయి గుర్తు ఓటేసి గెలిపియాలి మీ పెద్దలందరూ. మీకు పనులు మీకు ఎప్పుడైనా మేము అందుబాటులో ఉంటాం.
కాంగ్రెస్ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి నాయకత్వం, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై.
గుర్తుకే, చెయ్యి గుర్తుకే, చెయ్యి గుర్తుకే. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
అమ్మా.
ఏం మర్చిపోను అయ్యా, మొన్న వచ్చిన కొడుకు బాగున్నావా నాని?
అంతేనా? బాగున్నా. నర్సీపట్నం.
నేను ఉంటున్నా కాలు కాల్చి.
ఏమో మోసం.